అండి అందరూ దీపావళి బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఈ దీపావళికి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ కామెంట్ చేయండి. మేమేం తిన్నామో చూపిస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం హోటల్ స్టైల్ వడ చేశాను. దీనికోసం టమాటో గార్లిక్ చట్నీ చేశాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో appreciation guarantee. Especially garlic flavour నచ్చే వాళ్ళకైతే ఇంకా నచ్చేస్తుందండి. అలాగే లంచ్ కోసం కొబ్బరన్నం, ఇంకా మీల్ మేకర్ ఏమంటారు గ్రీన్ పీస్ మసాలా కర్రీ చేశాను. ఇంకా పాస్తా పాయసం చేశాను. సింపుల్ లంచే కానీ చాలా టేస్టీగా ఉందని ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు. అంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి? ఏం చేసినా ఇంట్లో వాళ్ళ కోసమే కదా, ఏమంటారు? ఇక నైట్ వచ్చేసరికి చక్కగా దేవుడికి పూజ చేసుకుని తిమ్మనం నైవేద్యం పెట్టాము. ప్రతిసారి మేము ఇలాగే తిమ్మనం నైవేద్యం పెడతాము. దీంతో పాటుగా పనసాకు బుట్టలు అనమాట. సో ఇప్పుడు నైట్ మా డిన్నర్ ఇదే. చక్కగా పూజ కోసం చేసుకున్న తిమ్మనం, ఇంకా పనసాకు బుట్టలు. అంటే పనసాకుల్ని బుట్టల్లా కుట్టి దానిలో ఇడ్లీ బ్యాటర్ వేసి ఇలా ఆవిరికి ఉడికిస్తాము. చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం నేనైతే కొబ్బరి చట్నీ చేశాను. అలాగే పొద్దున్న చేసిన టమాటో చట్నీ కూడా ఉంది. సో రెండు చట్నీలు ఇంకా తిమ్మనంతో పాటుగా ఈ పనసాకు బుట్టల్లో పెట్టిన ఇడ్లీని మంచిగా ఎంజాయ్ చేశామండి. మరి మీరేం తిన్నారో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దే. ఉంటా మరి, బాయ్.